పల్నాడు జిల్లా వినుకొండలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థినుల వసతి గృహాన్ని మంత్రులు Dola, Gottipati, MP Lavu, chief whip GV ప్రారంభించారు. రాష్ట్రంలో గురుకుల పాఠశాలల్లో 1,70,000కు పైగా విద్యార్థులు ఉన్నారన్న మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రత్యేకంగా ఇంటర్మీడియట్ పాఠశాలలు సైతం ఉన్నాయన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆడపిల్లల కోసం సింగరాయకొండలో ప్రత్యేకంగా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలు తీసుకొస్తామన్నారు. గురుకులాల్లోనే ఐటీఐ, పాలిటెక్నిక్ కళాశాలలు ప్రారంభించే ఆలోచనలో ఉన్నామన్నారు.
ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ బిల్డింగ్ కోసం 6 కోట్ల రూపాయలు కేటాయిస్తే మళ్ళీ ఆ రోజు ఫౌండేషన్ వేసినటువంటి శాసనసభ్యులు ఈ రోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉండి ప్రారంభించడం అనేది ఒక మంచి పరిణామం. కానీ మంచితో పాటు 5 ఏళ్ళు చెడు కూడా ఉంది. ఎందుకంటే 5 సంవత్సరాలు మీకు ఆ బిల్డింగ్ పూర్తి చేయలేకపోవడం అనేది ఆ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనం, నిలువెత్తు సాక్ష్యం కూడా చెప్తా ఉన్నా. ఈ రోజు సుమారుగా 190 గురుకుల పాఠశాలతో ఈ రాష్ట్రంలో 1,00,000 పైచిలుకు విద్యార్థులతో మనం ఉన్నాం. ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి, సపరేట్ గా 2 ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా ఒక డిగ్రీ కాలేజీ కూడా మా సింగరాయకొండలో నేను పైలట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత కొంతమంది పిల్లలు పెళ్లిళ్ళకి వెళ్తున్నారు. అటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళ భద్రత కోసం వాళ్ళు చదువుకునే హక్కు ఉండాలనే ఉద్దేశంతో నిర్ణయం కూడా తీసుకున్నామని కూడా తెలియజేస్తున్నాం. పైలట్ ప్రాజెక్టు విజయవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాలేజీలు తీసుకొస్తామని, అంతేకాకుండా సాంకేతిక ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజీలు కూడా గురుకుల పాఠశాలలో తీసుకురావాలనే లక్ష్యంతో ఉన్నామని కూడా మేము తెలియజేస్తాం. ఈ సంవత్సరం మన పిల్లలు మొట్టమొదటి అటెంప్ట్ లోనే 42 మంది ఎంబీబీఎస్ సీట్లు సంపాదించారు. ఐఐటి నీట్ అకాడమీలు 3 ఉన్నాయి. ఈ 3 నుంచి 42 మంది ఎంబీబీఎస్ సీట్లు తొలి అటెంప్ట్ లో సంపాదించారు. అంతేకాకుండా 60 మందికి ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ కాలేజీల్లో ట్రిపుల్ IT సీట్లు వచ్చాయని కూడా మేము తెలియజేస్తున్నాం, ఐఐటి సీట్లు వచ్చాయని. అందుకని ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ శాఖ సమీక్ష చేసినప్పుడు ఈ సంఖ్య పెంచాలన్నప్పుడు ఇంకొక 7 ఐఐటి నీట్ శిక్షణ కాలేజీల్ని ఈ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించబోతున్నాం. ఇప్పటికే స్టాఫ్ సంబంధించి ఇంటర్వ్యూలు కూడా పూర్తయ్యాయని కూడా తెలియజేస్తున్నాం.